బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే, ఆదిలాబాద్ జిల్లా జైనూర్ మండల కేంద్రంలో ఇటీవల జరిగిన ఘర్షణలో గాయపడ్డ బాధితులను పరామర్శించడానికి వెళ్లిన సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబును పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. బాధితులను పరామర్శించాల్సిన కనీస బాధ్యత తమపై ఉందని, వారిని పరామర్శించకుండా అడ్డుకోవడం దారుణమని తెలిపారు. బాధితులకు వైద్య, న్యాయ సహాయం అందించాలని, దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
అది first day sir, only fourteenth రోజు. అప్పటి నుండి మళ్ళీ మళ్ళీ మధ్యలో రావడం ప్రయత్నం చేసింది, మళ్ళీ మేము అలౌ చేయలేదు
సార్. ఇప్పుడు మేము ఏమంటామంటే ఇక్కడ వాళ్ళ జరిగింది వాళ్ళ పరిచయం మనం తెలుసుకోవాలి కదా.
సార్. ఇప్పుడు ఆహా, నేను అనేది ఏంటంటే లేదు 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 బ్రదర్ బ్రదర్
అందరు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని పరామర్శిస్తే లేదు లేదు అంటే మేము మేము ఇక్కడ ధర్నా చేయడానికి
ఇప్పుడు ఎవరైతే లక్ష్మణ్ లక్ష్మణ్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఒక పర్సన్, ఆ పర్సన్ మన ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఒక ప్లీజ్ ఒక ఒక్కరిని కూడా అక్కడికి అలౌ చేయలేదు సార్ ఆడికి ఈ రోజు వరకు.
పంపండి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉన్నారు.
ఆ రోజు ఒక్క రోజు ఆన్ the spot అప్పటికప్పుడు చాలా సడన్గా వచ్చి.